మరలా రాహు గురించే. ఇంకా ఎన్నైనా చేసుకోవచ్చండి రాహు గురించి. ఎన్ని చేసుకున్నా కొత్త కొత్త విషయాలు ఎన్నో తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎందుకంటే ఇన్నిసార్లు రాహు గురించి కేతు గురించి చెప్పడం అంటే, రాహు 21వ శతాబ్దాన్ని ఏలుతున్నది ఆయనే. తెలుసా మీకు? ఈ కలియుగంలో ఈ 21వ శతాబ్దాన్ని ఏలుతున్నది రాహువే. లేటెస్ట్ టెక్నాలజీ ఇవన్నీ కూడా రాహు వల్లే. మ్యానిపులేషను చూడండి, ఇప్పుడు అంతా కూడా మోడర్న్ టెక్నాలజీ అయిపోయింది. మనం పూర్వానికి ఇప్పటికి డిఫరెన్స్ చూస్తూ ఉంటే పూర్వ రోజులు చాలా బాగున్నాయండి ఇవన్నీ అనుకుంటూ ఉంటాం. అప్పుడు రాహు పాత్ర అంత లేదు. ఇప్పుడు రాహు పాత్ర మొత్తం వచ్చేసింది. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ అంతా కూడా ఈ వ్యవసాయ భూములని, విలేజెస్ అని, పల్లెటూర్లని, ఆ పండగలు ఇవన్నీ చాలా నీట్గా జరిగేవి. ఇప్పుడు ఏంటంటే జరుగుతున్నాయి అక్కడక్కడ తూతూ మంత్రం కింద అనమాట. ఒక సంక్రాంతి పండుగ వచ్చిందంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక మరలా రాహు గురించే. ఇంకా ఎన్నైనా చేసుకోవచ్చండి రాహు గురించి. ఎన్ని చేసుకున్నా కొత్త కొత్త విషయాలు ఎన్నో తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎందుకంటే ఇన్నిసార్లు రాహు గురించి కేతు గురించి చెప్పడం అంటే, రాహు 21వ శతాబ్దాన్ని ఏలుతున్నది ఆయనే. తెలుసా మీకు? ఈ కలియుగంలో ఈ 21వ శతాబ్దాన్ని ఏలుతున్నది రాహువే. లేటెస్ట్ టెక్నాలజీ ఇవన్నీ కూడా రాహు వల్లే. మ్యానిపులేషను చూడండి, ఇప్పుడు అంతా కూడా మోడర్న్ టెక్నాలజీ అయిపోయింది. మనం పూర్వానికి ఇప్పటికి డిఫరెన్స్ చూస్తూ ఉంటే పూర్వ రోజులు చాలా బాగున్నాయండి ఇవన్నీ అనుకుంటూ ఉంటాం. అప్పుడు రాహు పాత్ర అంత లేదు. ఇప్పుడు రాహు పాత్ర మొత్తం వచ్చేసింది. ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ అంతా కూడా ఈ వ్యవసాయ భూములని, విలేజెస్ అని, పల్లెటూర్లని, ఆ పండగలు ఇవన్నీ చాలా నీట్గా జరిగేవి. ఇప్పుడు ఏంటంటే జరుగుతున్నాయి అక్కడక్కడ తూతూ మంత్రం కింద అనమాట. ఒక సంక్రాంతి పండుగ వచ్చిందంటే పూర్వము చాలా అద్భుతంగా ఉండేది. ఒక వారం రోజుల ముందు నుంచి కూడా ఆ రంగురంగుల ముగ్గులు పెట్టడము. ఇప్పుడు అవి ముగ్గుల పోటీల కింద మారిపోయాయి. ఏదైనా పోటీ కింద మారిపోయింది చూడండి. పోటీ తత్వం పెరిగిపోయింది ఇప్పుడు. ఆ ముగ్గుల్లో కూడా పోటీలు. ఇదివరకు ఇంటి దగ్గర ముగ్గేసేవారు, ఇప్పుడు అంత టైం ఎక్కడ ఉంది? ఇప్పుడు ముగ్గు చూడండి, మనకి మోడర్న్ ఈ జల్లెళ్ళు వచ్చేస్తున్నాయి, ముగ్గు షేప్లో ఉంటున్నాయి. దాని మీద ముగ్గు వేస్తే షేప్ తీసుకొచ్చేస్తుంది. అది చేతులతో వేసే ముగ్గులు తక్కువైపోయి ఉన్నాయి అక్కడక్కడ అంతే. హరిదాస్ అని చెప్పి, తర్వాత గంగిరెద్దులు అని చెప్పి ఇవన్నీ వచ్చేవి. అవి పూర్వపు రోజులు, అవన్నీ చాలా ఇదిగా సరదాగా ఉండేవి. ఇప్పుడు అదంతా మారిపోయింది. మారిపోయి ఏమైపోయింది, మ్యానిపులేషన్ అయిపోయింది మొత్తం అంతా కూడా. లేటెస్ట్ టెక్నాలజీ పెరిగిపోయింది. అక్కడ రాహు పాత్ర ఎక్కువ ఉండడం వల్ల అనమాట.
అందుకే ఈ కలియుగం అంతం అయిపోయిన తర్వాత మళ్ళా మొదటి యుగానికి మనం వెళ్ళిపోవడం అన్నది కూడా అందుకే. మరి అంతం అవ్వాలంటే ఏంటి? చెడు జరుగుతూ ఉంటేనే కదా అంతం అవుతుంది. ఇప్పుడు భూమి అంతమైపోతుందండి కొన్ని లక్షల సంవత్సరాల తర్వాత అనుకోండి, కలియుగం అన్నది అంతం అయిపోయాక భూమి అన్నది అంతమైపోతుంది, మళ్ళా పునఃప్రారంభం అవుతుంది అది. మరి అంతం అవ్వాలంటే చెడు పెరుగుతూ ఉండాలి కదా, అప్పుడే కదా ఒక అంతం ఉంటుంది, అంతే కదా. చెడు పెరగకుండా మంచిగా ఉందనుకోండి అంతమేది? కాబట్టి ఈ రాహు పాత్ర ఎక్కువ అవుతూ మనం మితిమీరిపోయి టెక్నాలజీని ఇంకా విపరీతంగా డెవలప్ చేసుకుంటూ, టెక్నాలజీ డెవలప్ అవ్వాలి, మితిమీరిపోయి చేస్తూ ఉంటూ ఇంకా అతి ఎక్కువ పెరిగిపోయి వెర్రి ఎక్కువ పెరిగిపోయి మనం మన భూమిని నాశనం చేసేసుకుని మళ్ళీ మొదటి యుగానికి వస్తామన్నమాట. శాస్త్రమే, దాన్ని తప్పుపట్టడానికి ఏం లేదు. చెడు పెరుగుతూ ఉన్నప్పుడే యుగం అన్నది అంతం అవుతుంది, మంచిగా ఉన్నప్పుడు అంతం అవ్వదు. ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ రాహు పాత్ర ఉంటుంది, అంతం అంతా కూడా రాహువే చూసుకుంటాడు అనమాట. అలాంటి రాహు మన జాతక చక్రంలో ఇంకా ఎలాంటి పాత్రను పోషిస్తాడు ఆయన మరి, అది ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా మన జాతక చక్రంలో రాహు కనుక మేషంలో ఉన్న, మిథునంలో ఉన్న, సింహంలో ఉన్న, ఏమండి తులలో ఉన్న, ధనస్సులో ఉన్న, కుంభంలో ఉన్న, ఇక్కడ ఉన్నప్పుడు ఆ యొక్క రాశ్యాధిపతి ఎవరో చూసుకోండి. మేషంలో ఉంటే కుజుడు, మిథునంలో ఉంటే బుధుడు, తులలో ఉంటే శుక్రుడు, సింహంలో ఉంటే రవి, ధనస్సులో ఉంటే గురువు, కుంభంలో ఉంటే శని. ఈ రాశ్యాధిపతులు మళ్ళా అవే రాసుల్లో ఎక్కడైనా ఉండాలి. అంటే మేషంలో కానీ, మిథునంలో కానీ, సింహంలో కానీ, తులలో కానీ, ధనస్సులో కానీ, కుంభంలో కానీ ఇక్కడే ఉండాలి. అవి కాకుండా రాహు రాశ్యాధిపతి ఇప్పుడు నేను చెప్పిన రాసుల్లో ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతులు ఎవరికైనా సరే, ఎవరికైనా ఆ రాశ్యాధిపతులు కర్కాటకంలో ఉన్న, వృశ్చికంలో ఉన్న, మీనంలో ఉన్న వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు అని చెప్పచ్చు. క్లియర్ కట్. ఇంక ఇది స్కూల్ పిల్లాడికి చెప్పినట్టు చెప్తున్నాను మీకు. ప్రతి రాశిలో ఎలా ఉండి ఎలా ఉండకూడదు ఆ రాశ్యాధిపతి అన్నది జాగ్రత్తగా వినండి. మీ యొక్క రాహువు మేషంలో ఉండి కానీ, కుజుడు కదా, ఒకటి తీసుకున్న ఏదో ఒక రాశి తీసుకుంటే మీకు అర్థమవుతుంది. సింహంలో ఉన్న, మిథునంలో ఉన్న, ఇప్పుడు నేను చెప్పిన రాశులు పక్కన రాసేసుకోవడమే, మీరు చెక్ చేసుకోవడమే. ఈ రాశుల్లో ఉన్నప్పుడు రాహువు ఆ రాశ్యాధిపతి ఎవరో తీసుకోండి. మేషమండి, మిథునము, సింహ, తుల, ధనస్సు, కుంభము, ఈ 6 రాశులు పక్కన పెట్టుకోండి. ఇక్కడ ఉంటే కనుక మీ రాహు లేకుండా రాసేసుకోవద్దు, అనవసరం కదా. ఎవరికైతే ఇలా ఉండడం జరుగుతుందో వాళ్ళు ఆ రాశ్యాధిపతి ఎవరో రాసుకోండి. ఆ రాశ్యాధిపతి మళ్ళా ఈ 6 రాసుల్లోనే ఉండాలి.
ఈ 6 రాసుల్లో కాకుండా కర్కాటకంలో కానీ, వృశ్చికంలో కానీ, మీనంలో కానీ ఉన్నట్లయితే ఆ జాతకులు రాహు వల్ల చాలా ఇబ్బందులు పొందుతారు. చాలా ఇబ్బందులు ఉంటాయి, ఆ జాతకులు అనుభవిస్తారు. రాహువు చాలా ఇబ్బందులు పెడతాడండి, టెన్షన్, విపరీతమైన టెన్షన్ పెడతాడనమాట. సింపుల్గా ఏమి ఉండదు. అందుకే రాహు ఉన్న రాశ్యాధిపతి ఇక్కడ అత్యంత కీలకమైన పాత్రను పోషిస్తాడు. రీసెంట్గా కేతు రాశ్యాధిపతి గురించి చెప్పుకున్నాం, ఇది రాహు రాశ్యాధిపతి గురించి అనమాట. అర్థమైంది కదా? ఇంకా తర్వాత ఇప్పుడు మీ రాహు కనుక వృషభంలో ఉన్న, కన్యలో ఉన్న, వృషభం కానీ కన్యలో కానీ మకరంలో కానీ, తర్వాత కర్కాటకంలో కానీ వృశ్చికంలో కానీ మీనంలో కానీ ఇక్కడ ఉన్నట్లయితే ఆ రాస్యాధిపతి మరలా ఈ రాసుల్లోనే ఉండడం అన్నది చాలా మంచిది. అది సేఫ్ జోన్ అనమాట. ఇప్పుడు వృషభం తీసుకోండి, కర్కాటకం తీసుకోండి, కన్య తీసుకోండి, తీసుకున్నాం కదా, వృశ్చికం తీసుకోండి, వృశ్చికం తీసుకున్నాము, మకరం తీసుకున్నాము, మీనం తీసుకున్నాము. ఈ 6 రాసులు, ఇందాక 6 రాసులు అయిపోయి ఇప్పుడు ఒక 6 రాసులు, ఇవి పక్కన మళ్ళీ రాసుకోండి. మళ్ళీ ఈ రాసుల్లో కనుక రాహు ఉన్నప్పుడు ఆ రాహు రాస్యాధిపతి మళ్ళీ ఈ ఆరు రాసుల్లోనే ఎక్కడొక్కడ ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రం వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇక్కడ మాత్రం ఏంటంటే రాహు ఇబ్బంది పెట్టడు, సేఫ్ జోన్లో ఉంటారు వీళ్ళు. ఇందాక నేను చెప్పిన రాసులు 6 రాసులు ఉన్నప్పుడు ఆ రాసుల్లో కనుక రాశ్యాధిపతి ఉన్నట్లయితే చాలా పెద్ద పొజిషన్కి వెళ్ళిపోతారు వాళ్ళు, చాలా బాగుంటుంది వాళ్ళకి. ఇప్పుడు ఈ 6 రాసుల్లో ఉండి ఈ 6 రాసుల్లో రాశ్యాధిపతి ఉంటే సేఫ్ జోన్లో ఉంటారు. అంతేకాని ఈ 6 రాసుల్లో ఉండి ఈ రాశ్యాధిపతి ఇందాక నేను చెప్పిన 6 రాసుల్లో ఉన్నట్లయితే వాళ్ళకి రాహు చాలా ఇబ్బంది పెడతాడు, చాలా అన్నమాట. ఎక్కడ కన్ఫ్యూజ్ లేకుండా ఉందనే అనుకుంటున్నాను నేను. ఇప్పుడు నేను రెండోసారి చెప్పిన రాసులేంటి? వృషభము, కర్కాటకము, కన్య, వృశ్చికము, మకరము, మీనము. ఈ రాసుల్లో ఈ 6 రాసులు ఎక్కడొక్కడ రాహు ఉండే రాస్యాధిపతి మేషంలో కానీ, అంటే ఇందాక 6 రాసులు చెప్తున్నాను నేను, మేషంలో కానీ, మిథునంలో కానీ, సింహంలో కానీ, తులలో కానీ, ధనస్సులో కానీ, కుంభంలో కానీ ఉన్నట్లయితే చాలా ఇబ్బందులు పడతారు. ఇది చెక్ చేసుకోవాలి. అదే ఈ 6 రాసులులో ఉన్న రాహువు ఆ రాశ్యాధిపతి ఈ 6 రాసుల్లోనే ఉంటే సేఫ్ జోన్. ఇందాక నేను చెప్పిన 6 రాసులు ఏవైతే ఉన్నాయో ఆ 6 రాసుల్లో కనుక రాహు ఉండి ఆ రాశ్యాధిపతి ఆ 6 రాసుల్లోనే ఉన్నట్లయితే విపరీతమైన యోగం కలుగుతుంది ఆ జాతకులకి. చాలా బాగుంటుందండి వాళ్ళకి. వాళ్ళు కాంపిటీషన్ అన్నమాట, ఏదైనా సరే కాంపిటేటివ్గా తీసుకుంటూ ఉంటారు.
ఆ కాంపిటీషన్లో విజయాలు సాధిస్తూ ఉంటారు. వాళ్ళకి అపజయం అన్నది ఉండదు. ఎప్పుడు విజయాల పరంపర కొనసాగుతూనే ఉంటుంది ఆ జాతకులకి అని చెప్పచ్చు ఒక్క మాటలో. రాహు చాలా బాగా యోగిస్తాడు వాళ్ళకి, కానీ ప్రెషర్ విపరీతంగా ఉంటుంది. వితౌట్ ప్రెషరు రాహు సక్సెస్ ఇవ్వడండి, ఇది గుర్తుంచుకోవాలి మీరు. ఇక్కడ సేఫ్ జోన్లో ఉంటారు నష్టపోకుండా, కానీ ప్రెషర్ విపరీతంగా ఉంటుంది, చాలా విపరీతమైన ప్రెషర్ ఉంటుంది. ఇది మనం చెక్ చేసుకోవాలి రాహు విషయంలో. ఇక్కడ రాహు గురించి చెప్పుకునేటప్పుడు ఈ క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను నక్షత్రాలు కానీ, రాహు ఏ నక్షత్రంలో ఉన్నాడు, నక్షత్రాధిపతి కానీ ఇవన్నీ మాట్లాడట్లేదు, మళ్ళీ అది వేరే టాపిక్లోకి వెళ్ళిపోతుంది. కేవలం రాహు ఉన్న రాశ్యాధిపతి 6 రాసులు 6 రాసులుగా విభజించుకున్నాము. అక్కడ మీరు చూసుకున్నట్లయితే 3 అగ్నితత్వ రాశులు ఉంటాయి, 3 వాయుతత్వ రాశులు ఉంటాయి. ఇక్కడ మనం సెపరేట్ చేసుకున్న 6 రాశులు తీసుకున్నట్లయితే 3 భూతత్వ రాశులు ఉంటాయి, 3 జలతత్వ రాశులు ఉంటాయి. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైపోతుంది, సింపుల్ అంతే. ఇక్కడ మేషంలో ఉండి మిథునంలో ఉండి ఈ రాశుల్లో ఆ రాశ్యాధిపతి ఉన్నట్లయితే రాహు కూడా ఇబ్బంది పెడతాడు. అదే ఇప్పుడు మనకి సింహంలోనే రాహు ఉన్నాడు అనుకుందాం, రాశ్యాధిపతి అయిన రవి మేషంలో ఉన్నాడు అనుకుందాం. ఇక్కడ రాహు యోగిస్తాడు, ఆ రవి కూడా యోగిస్తాడు, చాలా బాగా యోగిస్తాడు. పైగా రవికి అక్కడ ఉచ్చస్థితి కూడా అయ్యింది. ఇక్కడ రాహు సింహరాశిలో ఉండి రాశ్యాధిపతి మేషంలో ఉండడం జరిగింది. అలాగే రాహు మిథునంలో ఉండడం జరిగింది అనుకుందాం. ఆయనకి అది స్వక్షేత్రంగా ఉచ్చస్థితిగా కూడా చెప్పుకుంటాం. వృషభం మిథునం రెండు ఉచ్చస్థితులు అండి రాహుకి. ఆ రాశ్యాధిపతి ఎవరు? బుధుడు. ఆయన ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు మేషంలో ఉన్న రాహు ఉన్నప్పుడు మాత్రమే, అర్థమైందండి. మేషంలో ఉన్న, తర్వాత సింహంలో ఉన్న, తర్వాత కుంభంలో ఉన్న, ధనస్సులో ఉన్న యోగిస్తాడు. ఎప్పుడు రాహు అలా ఉన్నప్పుడు మాత్రమే గుర్తుంచుకోండి. ఇది గుర్తుంచుకుంటూ ఎదరికి వెళ్తూ ఉండాలి. ఇక్కడ రాహు యొక్క క్యాలిక్యులేషన్ అనమాట. రాహు చాలా సేఫ్ జోన్లో ఉంటాడు. ఇక్కడ రాహు ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా సక్సెస్ రేట్ కూడా పెంచుతాడండి. అది ఇబ్బంది పెట్టకుండా సక్సెస్ రేట్ ఇవ్వడు రాహు. కానీ మనం ఇబ్బంది పడుతున్నామంటే మన సక్సెస్ రేట్ పెరుగుతోంది అని దాని అర్థం. అక్కడ మీరు రాహు మార్గదర్శలో గమనించుకోండి, తెలుస్తూ ఉంటుంది మీకు. ఈ పాయింట్లు నోట్ చేసుకోవాలి మనం ఎట్టి పరిస్థితుల్లో. ఏమండి, ఇంకా ఎవరికైతే రాహు యొక్క రాశ్యాధిపతి ఇప్పుడు నేను చెప్పినట్టుగా కాకుండా వేరే రాశిలో ఉండి రాహు వల్ల ఇబ్బందులు పడుతున్నారు, ఆ రాశ్యాధిపతి కూడా ఇబ్బంది పెడుతున్నాడు వాళ్ళకి, వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ఇంకెక్కువ ఎక్స్టెండ్ చేయట్లేదు, సింపుల్ పాయింట్ తోటి అయిపోయింది రాహుది. ఒక మ్యానిపులేటివ్ ప్లానెట్ కదా, అందుకే రెమెడీ చాలా బాగా పనిచేస్తుంది. ఏం చేయాలంటే ఇది కూడా ఇంట్లో ఉండి చేసుకునే పరిహారం ఏంటంటే, గుప్పుడు మినువులు తీసుకోండి, తమలపాకు తీసుకుని ఆ మొదలు ఉత్తరానికి వెళ్ళేలా పెట్టాలి. దాని మీద మినువులు వేయండి. మినువులు వేసి నీట్గా చేసుకుని దాని మీద ఏదైతే నిమ్మ డొప్పలు ఏవైతే ఉన్నాయో అవి పెట్టుకుని అది అందులో నెయ్యి పోసుకుని ఇందులో 2 ఒత్తులు, ఇందులో 2 ఒత్తులు వేసి మొత్తం 4 ఒత్తులు విడివిడిగా చేసి దీపారాధన చెయ్యాలి. ఏ రోజు చెయ్యాలండి ఇది అంటే కనుక ప్రతి శుక్రవారము చేసుకోవాలి. శుక్రవారం మాకు కుదరట్లేదండి, మాకు ఆఫీసులు మా హడావిళ్ళు ఉంటాయి, ఆదివారం కుదురుతుంది, ఆదివారమే చేసుకోవచ్చు. ఈ పరిహారం 2 రోజులు ఎప్పుడైనా చేసుకోవచ్చండి. 2 రోజులు చేసుకోవచ్చండి, మీకు ఒప్పుకుంటే చేసుకోండి, కానీ ఒక్కరోజు సరిపోతుంది. శుక్రవారం కానీ ఆదివారం కానీ ఇలా చేసుకుంటూ ఉండాలి. మరి ఎన్ని వారాలు చేయాలి? శుక్రవారం అయినా సరే ఆదివారం అయినా సరే ఏదైనా సరే 27 చెయ్యాలి, 27 వారాలు చెయ్యాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు. ఇలా చేసుకుంటూ ఉండడం వల్ల రాహు యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పట్టి మీకు మంచి ఫలితాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.